Hello all, welcome to our channel. ఈ వీడియో లాస్ట్ పౌర్ణమి రోజుదండి. అంటే వ్లాగ్ ఆ రోజు చే- తీసిన వీడియో లాస్ట్కి ఈరోజు కుదిరిందనమాట ఎడిట్ చేసి పెట్టడానికి. లాస్ట్ బిఫోర్ వీడియోలో నేను చెప్పాను కదా కాణిపాకంకి వెళ్ళున్నాను అనేసి మా ఫ్రెండ్స్తో. సో దాని కంటిన్యూషన్ వీడియోనే అండి ఇది. ఈ వీడియో అయితే ఇంకా నాకు ఎడిట్ చేయడానికి కూడా టైం సరిపోలేదన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళున్నాను బ్యాక్ టు బ్యాక్, అంటే ఫెస్టివల్ వచ్చింది కదా, ఇంకా ఫెస్టివల్ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, మళ్ళీ అక్కడ కొంచెం బిజీ అయిపోయాను అనమాట.
అస్సలు నిద్ర అనేది లేదనమాట. సాటర్డే నైట్ ఇది వచ్చి పౌర్ణమి మండే వచ్చింది. సో ట్యూస్డే ఫెస్టివల్. ఇంకా మ Saturday night Game Changer movie, మళ్ళీ నెక్స్ట్ డే సండే కాణిపాకము, అక్కడ నుంచి మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి వెళ్ళాము. అక్కడ నుంచి ఎర్లీ మార్నింగ్ ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట అరుణాచలేశ్వర temple కి అయితే.
మేము ఫోర్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యాము. ఇంకా రీచ్ అయ్యేసరికి సిక్స్ ఫిఫ్టీ అయిపోయిందనమాట. ముందు రోజు నైట్ కూడా ప్రాపర్ స్లీప్ అనేది లేదు, దానికి ముందు లేదనమాట. ఎలా అవుతుందో, నాకైతే అవుతుందో అవ్వదో అనే డౌట్ కూడా వచ్చేసింది ఒక టైంకి.
లాస్ట్ మంత్ మా హస్బెండ్.
హస్బెండ్తో నేను వెళ్ళానమాట Tiruvannamalai, అదే అరుణాచలేశ్వర temple కి. అప్పుడైతే నేను దైవ దర్శనం మాత్రం చేసుకొచ్చేసాము మేమిద్దరము. ఇంకా మాకు giripradakchanam చేసే అంత టైం లేదు, మేము వేరే ప్లాన్ ఉన్నింది తంజావూరుకి వెళ్ళడము. సో ఇంకా ఆన్ the way అనేసి ఇంకా ఇక్కడికి కూడా వెళ్ళామన్నమాట. అప్పుడు giripradakchanam చేయలేదు. బట్ ఈ giripradakchanam అనేది నాకు చాలా రోజుల కల అనమాట. వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళి నడవాలి అనేది ఒక ఆశ అనమాట. మా ఫ్రెండ్కి మళ్ళా వాళ్ళ హస్బెండ్కి అయితే నేను ఖచ్చితంగా thanks చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అంటే January two thousand twenty four కూడా వాళ్ళ ద్వారానే నేను శ్రీశైలంకి వెళ్ళి రాగలిగాను. శ్రీశైలం కూడా నాకు ఎన్నో రోజుల ఆశ అనమాట, నేను వెళ్ళి రావాలి అనే ఒక సంకల్పము. అదేంటో శివుడిని శివుడితో కనెక్ట్ అవ్వడానికి వీళ్ళు మంచిగా హెల్ప్ చేస్తున్నారు అనిపిస్తుంది నాకైతే. ఇంకా మేము కార్ పార్కింగ్ చేసేసి మేము స్టార్ట్ అయ్యేట ప్లేస్ నుండి చూస్తే ఈశాన్య లింగం అయితే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ లింగం మాకైతే అదే స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి ఇంకా కొంచెం దూరం వస్తానే ఇంకా రాజగోపురం ఇదిగో ఇక్కడ కనిపిస్తుందిగా అదే. ఇక్కడ ఇదే స్టార్ట్ ఇదే ఎండ్ అనేసి ఏం లేదు అంటారు. ఇక్కడైతే ఎనిమిది లింగాలు ఉంటాయి. ఈశాన్య లింగం, ఇందిరలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, అలా ఎనిమిది లింగాలు ఉంటాయన్నమాట.
మనకు రాజగోపురం నుంచి నెక్స్ట్ ఫస్ట్ అంటే అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే, ఒకవేళ ఎవరైనా స్టార్ట్ చేసేట్టుగా ఉంటే ఫస్ట్ లింగం అయితే ఇందిరలింగం నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ మేము పార్కింగ్కి పెట్టేసి అక్కడి నుంచి వచ్చాం కదా, అంటే వేలూరు బస్ స్టాప్ దగ్గరలో అనమాట. అక్కడ నుంచి తీసుకుంటే ఈశాన్యలింగం అయితే ఫస్ట్ వచ్చింది. మధ్యలో అగ్నిలింగం తర్వాత మనకు దిష్టి కూడా తీస్తూ ఉంటారు. మనము తీపిచ్చుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. మేమైతే ఇంకా అందరము తీపిచ్చుకున్నాము దిష్టి అయితే. ఇది టోటల్ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది, అంటే fourteen kms అయితే ఉంటుంది. అసలు నడిచిన ఆయాసం అనేది కూడా నాకు తెలియలేదు. నాకు రీసెంట్గా కొన్ని ఇబ్బందుల వల్ల హెల్త్ ఇష్యూస్ ఉన్నింది. సో దానివల్ల నేను నడవలేనేమో అనేసి అనుకున్నాను. నేను చెప్పా కదండి ఈ giripradakchanam చాలాసార్లు చేయాలి అనుకున్నాననేసి. ఇంకా మా వదిన్ని కూడా అడిగాను అనమాట, వెళ్దాము giripradakchanam చేద్దాము అంటే, అక్క అసలు కుదరదులే కుదరదులే అది నడిచే పద్నాలుగు కిలోమీటర్లు మనం ఉండే దీనికి వన్ టూ కిలోమీటర్స్ నడవగలమా అనింది. ఏమో నాకు గట్టిగా అనుకుంటుని వెళ్ళాలి, ఒక్కసారైనా వెళ్ళాలి అని ఒక ఆలోచన పడిందనమాట. సరే నేను ఒక్కదాన్నే అన్నా వెళ్ళి వచ్చేద్దామని కూడా ప్లాన్ చేశాను అప్పుడు. ఏదో కొన్ని కారణాల వల్ల కుదరలేదు అప్పుడు. తిరుమలకి ఒక వారము, మళ్ళీ giripradakchanam ఇది చూసుకొని వద్దాము అనేసి ఒక వారము అలా అనుకున్నాను. బట్ ఏది కుదరలే. మళ్ళీ నేనైతే ఇంకా బెంగళూరుకి వచ్చేసాను అప్పుడు. దో ఇలా మా ఫ్రెండ్స్తో నాకు ఇంకా కుదిరిందనమాట. లాస్ట్కి వీళ్ళ ద్వారా నేను నడవగలిగాను. నాకైతే ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనము ఏదన్నా అనుకోని చాలా రోజులుగా అది సింపుల్ థింగ్, ఇది చేయలేని విషయం అయితే కానే కాదు. ఇది అందులో మాది చిత్తూరు, సో ఖచ్చితంగా మేము వెళ్ళగలిగే అంత ప్లేసే. ఏదో చాలా దూరం ఉంది పోలేము అలాంటిదేమి ఇబ్బంది లేదు. బట్ ఇంతవరకు కుదరలేదు చూడండి, అది ఇక్కడ వచ్చిన విషయము. ఇంకా మేమైతే మధ్యలో ఫుడ్ కూడా తీసేసుకున్నాము, ఎందుకంటే ఇంకా టైం అవుతా ఉంది. బేబీని కూడా అంటే మా ఫ్రెండ్ వాళ్ళ చిన్న కొడుకు కూడా తీసుకొచ్చినారు. సో ఇంకా బాబుకి ఆకలేస్తుంది కదా, ఇంకా అలానే ఇంకా మేము కూడా తినేద్దాము, మళ్ళీ ఇంకా అంత దూరం వెళ్ళాలి, మధ్యలో ఎలా ఉంటుందో ఏమో తెలియదు అనేసి ఇంకా తినేసామన్నమాట. మధ్యలో వెళ్ళే దారిలో మాకైతే ఈ చెట్టు కనిపించింది. అంటే అక్కడ చాలామంది ముడుపులు కడుతున్నారు, ఉయ్యాల, మళ్ళీ దీపము, మళ్ళీ రాళ్ళ మీద రాళ్ళు పెట్టడము ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సరే ఏదో ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు కదా, అందుకు ఒకసారి నా గురించి నేను మొక్కుకుందాము అనేసి నేను వెళ్ళానన్నమాట. నాకంటే కూడా మా ఫ్రెండు, లేదు నువ్వు ఒకసారి ట్రై చెయ్యి, ఎన్నో చూసుంటాము ఇంకా ఇది ఏం చేయకూడదా, చేద్దాం పట్టు అనేసి ఇంకా అదైతే వెళ్ళి ఇంకా కట్టిపించిందనమాట. ఉయ్యాలైతే నేను ఇంకా కట్టాను అక్కడ. అది ఒక ఫిఫ్టీ రూపీస్ అలా ఉన్నింది. సో ఆ దీపం ఒకటి ఇస్తారు, మళ్ళీ ఉయ్యాల ఒకటి ఇస్తారనమాట. ఉయ్యాల పిల్లోలు కావా కావాలి అనుకునే వాళ్లకు ఇది ఒకటి. సో అలా ఉన్నింది అక్కడ. ఎవరైనా ఈ giripradakchanam చేసేటప్పుడు ఉయ్యాల కట్టాలి అని అనుకున్న వాళ్ళైతే ఇది ఎక్కడొస్తుందంటే యమలింగము మళ్ళీ నీరుతి లింగం మధ్యలో వస్తుందన్నమాట. సో మీరు చూస్తూ వెళ్తే అక్కడ మనకు రోడ్లోనే కనిపిస్తుంది, అది ఎంతో దూరం ఏం కాదు. ఆ చెట్టుకి చుట్టూ కడుతూ ఉన్నారనమాట. కొన్ని టెంపుల్స్కి చెప్తారు కదా, ద దేవానుగ్రహం లేదు అంటే అది జరగదు, మనం వెళ్ళలేము, ఎంత పక్క పక్క సందులో ఉన్నా కూడా మనం వెళ్ళలేమన్నమాట. అలా నాకైతే ఈ temple మాకు దగ్గరే అయినా కూడా ఇన్ని రోజులు కుదరనే లేదనమాట. ఫైనల్గా ఇలా అది పౌర్ణమి రోజు, సోమవారం రోజు అన్నీ కలిసి రావడము, అంటే నేను అనుకున్న పని ఆ రోజే రావడము, ఆయన ప్రీతికరమైన రోజు, అంటే శివుడికి ప్రీతికరమైన రోజు సోమవారం కదా. సో అదే రోజు నేను నడుస్తున్నాను అనేది మంచి హ్యాపీనెస్ని అయితే నాకు ఇచ్చేసింది.
మేము ప్రదక్షిణ స్టార్ట్ చేసిన కొంతసేపు వరకు మాత్రము చాలా సైలెంట్గా ఎవరికి వాళ్ళు మనసులో మొక్కుంటూ అలా దేవుణ్ణి ప్రార్థించుకుంటూ అయితే వచ్చేసినాము.
ఓం నమః శివాయ నమః, ఓం నమః శివాయ నమః, ఓం నమః శివాయ నమః అనుకుంటూ. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఎవరైనా giripradakchanam చేసేటప్పుడు అడుగు పైన అడుగు అంటారు కదా, అలా నిదానంగా నడవాలి అని చెప్తారు. ఇంకా మధ్య మధ్యలో షాపింగ్స్ అనేసి ఇట్లా కొన్ని డిఫరెంట్గా ఇది ఏదో కాయ చెప్పారు, ఇంకా అది తీసుకుందాము అంటే నేను కూడా యూట్యూబ్ వీడియోస్లో చాలా చోట్ల చూశానన్నమాట. ఇక్కడ Tiruvannamalai కి పోయిన వాళ్ళు ఇక్కడ చూడండి ఒకసారి ట్రై చేయండి అనేసి వీడియోస్ చూశాను. సరే ఇది ఎలా ఉంటుంది టేస్ట్ చేద్దామా, ఇది రేర్ ఎగ్జాటిక్ ఇది వెజిటేబుల్ చెప్పాలో ఫ్రూట్ చెప్ప ఫ్రూట్ అయితే కాదు, బట్ ఈ పొటాటో ఇలా గడ్డలు ఉంటాయి కదా, సో వాటికి దుంపలు కిందకు వస్తుంది అనుకుంటాను. సో ట్రై చేద్దాము అనేసి ఇంకా అది తీసుకున్నాము. ఇది టేస్ట్ అయితే ఏమి ఉండదు, చప్పగానే ఉంటుంది. దానికి షుగర్ అప్లై చేస్తారనమాట. ఫస్ట్ లైమ్ అప్లై చేసేసి దాని తర్వాత షుగర్లో అద్దేసి ఇంకా ఇస్తారనమాట. చాలా పల్చగా ఉంటుంది వీళ్ళు ఇచ్చే ఆ పీస్ అయితే. అది థర్టీ రూపీస్ అని చెప్పారు. బట్ ఇది రేరు, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి దొరుకుతుంది అలా ఇలా అని చెప్పారనమాట. దీని పేరు వచ్చి నేచురల్ షుగర్ పొటాటో అంట. మాకు almost four and half hours అయితే పట్టింది. ఎందుకంటే మధ్యలో ఫుడ్ అనేసి లేదా ఇంకొక టెంపుల్కి వెళ్ళాం లోపలికి. మళ్ళీ ఈశాన్య temple తో స్టార్ట్ చేసాము. అది అయితే మేము లోపలికి కూడా దర్శనానికి వెళ్ళి ఉంటిమి. సో మాకు అక్కడ కాస్త టైం పట్టింది. ఇంకా మోక్షగుండం దగ్గర కూడా చూశాను, చాలా క్యూ అయితే పెద్దదిగా ఉండింది. ఇంకా మాకు టైం అవుతుంది, ఇంక వెళ్దాము బయలుదేరాలి అనేసి ఇంకా బయలుదేరేసాము. నెక్స్ట్ టైము మోక్షగుండం కూడా వెళ్ళాలి అనుకుంటున్నాను.
ఫైనల్గా fourteen kilometers అయితే నడిచేసాము. లాస్ట్ అంటే మోక్షగుండం దగ్గర నుంచి కాస్త కాలు నొప్పి అయితే నాకు అనిపించింది. ఎందుకంటే ఇక్కడ మామూలుగా సాక్స్ అలా వేసుకొని నడవచ్చు, బట్ మేమైతే వేసుకోలేదన్నమాట. అన్న అయితే అడిగారు, మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్, నేను లేదు వద్దు అనేసాను. మేము ఎవరు సాక్స్ వేసుకోకుండా ఇంకైతే నడిచేసాము. పిల్లలతో వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా స్ట్రోలర్స్ అలా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఆల్ the time carry చేయడం అనేది కూడా కొంచెం పాసిబుల్ కాదు కదా. పాపము వాళ్ళిద్దరైతే మా ఫ్రెండును వాళ్ళ హస్బెండు ఇద్దరు మార్చి మార్చి బాబుని ఎత్తుకుంటా అంటే నాకే ఎలానో అనిపించింది అనమాట. సో చాలా కష్టం ఇదైతే, కాబట్టి స్ట్రోలర్స్ తెచ్చుకోండి. ఇంకా అక్కడి నుంచి వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. నేను బెంగళూరుకి అయితే రిటర్న్ వచ్చేసాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, comment and share. Thank you. Bye.